అమ్మ దయతోనే నేను సేవ చేస్తున్నాను, అంతకంటే ఇంకేమీ లేదు. అందరికీ బ్రహ్మాలందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు.
ఈ సత్సంగం వచ్చి మీరు ఏం నేర్చుకున్నారు, ఏం పొందారు, కొత్తగా మీరు రాకముందు ఎలా ఉన్నారు, వచ్చాక ఎలా ఉన్నారు?
ఓకే చెప్తాను. రాకముందు నేను సత్యసాయి భక్తుని. చిన్నప్పటి నుంచి కూడా రాముణ్ణి హరనాథును నామాలు చేసుకునేవాడిని. హరనాథ్, కుసుమ హరనాథుడు మీరందరూ వినుంటారు. కుసుమ హరనాథుడు ఒక గన్నపర్వంలో ఒక కోమిటి ఆయన మహాభక్తుడు. ఆ జిల్లాలో ఆయన కంటే ఇంకా గొప్ప భక్తుడు. ఆమె కొడుకు వాళ్ళిద్దరికంటే మించినటువంటి భక్తుడు. నాకు గన్నపర్వంలో రాజులంతా ఉండాలి కానీ ఎవరి ఇంటికి పోవడం కానీ ఎవరితోనో మాట్లాడడం కానీ నేను చేయలే. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వాలు వేరు, కోమట్లు వాళ్ళు మంచి భక్తులు. అందుచేత నేను ఎప్పుడైనా పోతే ఏ కార్యక్రమం జరిపినా ముందు నన్ను రమ్మని చెప్పేవాళ్ళు, నేను అన్నీ చూసుకునేవాడిని. అంటే ఒకసారి 2000 మంది భక్తులు వచ్చారు. కార్యక్రమం ఎలా చేయాలని భయపడుతున్నాడు ఆయన. మీరేం భయపడద్దు, నేనున్నాను, నేను చూసుకుంటాను అని. అమ్మ ఒక చోట మీటింగు, ఒక చోట భోజనాలు, ఒక చోట అరేంజ్మెంట్స్, ఈ మూడుని ఒకటే నెరవేరుస్తా. ఎక్కడ చూసినా నేను తిరిగి అన్నయ్య మాదిరి తిరిగేవాడిని. అప్పుడు ఒక ఆయన అన్నాడు, ఏంది మీరు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని సరదాగా ఆయన అన్నాడు. అప్పుడు చెప్పిన, నాయన నా దేవుడు లేదంతా భగవంతుడు నడిపిస్తున్నాడు, చేయిస్తున్నాడు, ఏమి లేదు అని. అట్లా ఆ భక్తులు అట్లా చేసిన. ఇప్పుడు అమ్మకు వచ్చి అమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఏమిటండి అని అడిగినారు. నాకు సత్యసాయి వల్ల జ్ఞానాన్ని ఆయన ఒకటే మాట చెప్పినాడు. అంటే మా అన్న ద్వారా, గురువు ద్వారా నేను కొంచెం తెలుసుకున్నా. ఒకరోజు మా అన్నగారు నేను కూర్చున్న అరుగు మీద నేను 3 రోజులు తిప్పుకున్నాడు. వీడికి ఎంత మాత్రం శ్రద్ధ ఉందో గమనించాలని నన్ను టెస్ట్ చేసినారు ఆయన. నేను వదిలిపెట్టలా, 3 రోజులు ఆయన చెప్పిన టయానికే పోయినా. ఆయన చాలా ధర్మాత్ముడు, ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆధ్యాత్మ ఆత్మలో 3 రోజులు రమించాడు మా మహానుభావుడు, అలాంటి వాడు ఆయన. అప్పుడు ఇది ఇంకా వదిలేటట్టుగా లేడు అని ఆయన 4 మాటలే చెప్పినాడు. అరే కాకు అక్కడ ఉంది, కాకి ఉంది చూడు, ఆ అరిచేది ఎవరు, శబ్దం వస్తుందా, అదేరా ఆత్మ అని చెప్పిన అంతవరకే. ఆ తర్వాత స్వామి ఏం చెప్పినంటే, నేను నేను అనుకోవడమే నీకు ముక్తి మోక్షం జరుగుతుంది, రెండోది లేదు అని చెప్పినాడు. అప్పుడు దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఒకసారి ఒక పుస్తకంలో ఉండింది, నువ్వు ఎంత నేర్చుకున్నా ఏమి నేర్చుకున్నా గురువు అనేటటువంటి ఒకరు ఉండాలి అని చెప్పినారు అని. అప్పుడు 3 ఏళ్ళు నేను ఆలోచన చేసిన, ఎవరు గురువులు, అంత దొంగలంబడి కొడుకులు, ఎవరి దగ్గరికి పోకూడదు, ఇంకెవరు ఉన్నారో మనకు. అప్పుడు కాకనారి కోటేశ్వరరావు, తర్వాత సుందర, ఆయన పేరు ఏం పేరు, ఇంకొక ఆయన పేరు పరిపూర్ణానంద, ఈ ఇద్దరు జ్ఞాపకం వచ్చారు. ఎందుకో కానీ అంటే దైవము ఎవరి దగ్గరికి పోవాలో వాడి దగ్గరికి తీసుకుపోతుంది. అందుచేత 3 సంవత్సరాలుగా నేను తన ప్రిన్సిపాల్ ఇద్దరం కలిసి పోదాం అనుకున్నా, కుదరలా, నాకు కుదరలా. ఏం చేయాలా ఏం చేయాలనే తపన ఎక్కువ అయిపోయింది. అన్నయ్యకి తపన ఎక్కువ అయినట్టు నాకు తపన ఎక్కువ అయిపోయింది. ఒకరోజు మా బంధువులు ఒక అమ్మాయి వచ్చిందండి, వచ్చి ఏదో పుస్తకం ఇచ్చింది. ఆ పుస్తకం చదివినా, ఆ పుస్తకం చదివితే ఈ అమ్మాయి ఎక్కడున్నారు ఏమిటి అని, ఏం ముందుగానే చదివి ఉండింది, ఒక అక్షరం ఒక లైన్ చదివితే తెలిసిపోతుంది. అందుకని నేను అంతకుముందు నా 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 లైబ్రరీలో ఒక చిన్న పుస్తకం వచ్చింది. ఆ చిన్న పుస్తకం చదివితే బ్రహ్మాండంగా ఉంది. ఇదేమిటి ఈ పుస్తకం నాకు ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరిచ్చారు, ఎవరు ఇవ్వలేదే ఈ పుస్తకాన్ని అని అనుకున్నాను నేను. అందులో చూస్తే బ్రహ్మజ్ఞానం అంతా ఉంది. అప్పుడు నేను ఆ పుస్తకం చూస్తే దానికి దీనికి కొంచెం సంబంధం ఉన్నట్టుంది. ఈ అమ్మ ఎక్కడున్నారు అంటే, ఎక్కడ లేదు, మేము డైలీ పోతుంటాము ఆమె దగ్గరికి అంటే, ఇంకింక నాకు ఏం కావాలని చెప్పి ఆమెతో పాటు వచ్చేస్తే అప్పుడు 30 మంది ఎంతమందో రూమ్లో కూర్చొని ఉండారు. కూర్చే కిలకల కలకల అందరూ కోకిల్లాగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఇదేమిట్రా, మేము సత్యసాయి దగ్గర శిష్యులు కాబట్టి మంచి డిసిప్లిన్, అందుకని క్రమశిక్షణ ఉండేవాళ్ళు, అలవాటు పడినాం, దానికి అలవాటు పడినాం. ఇదేమిటి ఇట్లా ఉన్నారే, అయినా కానీ అంతా చూశాను, వాతావరణం అంతా చూశాను, అంత బాగుంది, మనుషులు మంచివాళ్ళే, ఇదేమిటి అని అనుకున్నా. అమ్మ పోయేటప్పుడు ఒక పుస్తకం ఇచ్చారు, అమ్మ రాసిన పుస్తకం, మొదటి పుస్తకం ఇచ్చారు. ఆ కింద ఉండేటటువంటి 6 చదివిన, ఇంకా నాకు తిరుగులేదు, అమ్మే నాకు గురువు చిక్కింది అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మ పాదాలు వదలకుండా అమ్మ చెప్పినట్టే చేసుకుంటూ అన్నీ మర్చిపోయినాను. ఏ ఆలోచన లేదు. పండుకున్నా అమ్మనే ధ్యానం చేసుకుంటుంటా. అమ్మ నా పీఠ, నా హృదయంలోనే పీఠం ఉంది కదా అని ఆ అమ్మ నామమే నేను అమ్మాయి నేను నేనే అమ్మ, నేనే అంత అనేటటువంటిది నాకు అమ్మ ఇచ్చిన మంత్రము. దానిని నేను జపించుకుంటున్నాను. ఆ అమ్మ ఎలా బతికిందో నేను కూడా అలా బతికినాను. అందుచేత అమ్మ పాదాలకు, మీ అందరి పాదాలకు మరి ఒకసారి అమ్మా నాన్న పాదమాత్మకు హృదయపూర్వక నమస్సుమాంజలు. అమ్మ, నేను ఈ పెరాలసిస్తూ సరిగా మాట్లాడలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. అందరికీ నమస్కారం. అది అమ్మ
పరమాత్మ స్వరూపులందరం కూడా ఒకే మాట, ఒకే భావన. మన సత్సంగులు అందరం కూడా ఒకే మాటతో ఉన్నామా లేదా?
ఉన్నామమ్మా.
మరి ఎందుకు ఉండగలుగుతున్నాం? మరి ఎందుకు ఉండగలుగుతున్నాం? ఒకే మాటతోటి ఎందుకు ఉండగలుగుతున్నాం చెప్పండి? ఉన్నదంతా బ్రహ్మే, ఆ ఒక్కటే కదా మనందరిలోనే ఉన్నది. ఆ ఒక్కటే, ఆ ఒక్కటేగా ఉంటున్నాం, విడిగా ఏమీ లేము కదా. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండవది అన్న భావంతో. ఎందువల్లంటే అనుభవాలు చూస్తా అంటే అందరి మనం తెలుసుకునేటప్పటికి అక్క చెప్పినప్పుడు ఎలా ఉంది, అన్న చెప్పినప్పుడు ఎలా ఉంది, ఎన్ని భావాలు మనం ఇంకా తెలుసుకున్నామో ఆలోచించు. ఒక్కొక్కరి ద్వారా చెప్పించుకోవటానికి కారణం ఎందువల్లంటే ఎవరొకరండి, ఎందువల్లంటే అందరి ద్వారా నేర్చుకుని ఎన్నో ఉంటాయి. నువ్వైతే బాగా చెప్పు. ఎందువల్లంటేనమ్మా ప్రతి ఒక్కరి ద్వారా మరి నిజంగా తెల్లారులేసి ఆమె ఎలాగా నమస్కరించుకుని మామ ఏ పట్టులో ఉన్నారు, బ్రహ్మం తప్ప రెండోది లేదు, అంత పెద్ద ఆవిడే అలాగా ఉన్నారని మనకి తేట తెల్లంగా అర్థమైందా లేదా? అర్థమైందా? ప్రతి ఒక్కరూ అదే ఉన్నాం. ఆ ఆఖరి వరకు ఇలాగే ఉంటాను, నాకు జన్మ లేదు, ఉన్నది పరమాత్మ అని రూఢిగా చెప్పారు అన్నయ్య, రూఢిగా చెప్పారు. ఆ ధైర్యమే నడిపిస్తాం. అలాగా మనం ఏంటంటే చెప్పుకునే కొలది ఒక్కొక్కరి ద్వారా తెలుసుకున్న అందరికీ ఒకేలా తెలియదు కదమ్మా. నాకు కొంత తెలిస్తే మీకు కొంత, అంతా అనుభవం ఒక్కటైనా తెలుసుకునే మార్గాన్ని బట్టి దేని ద్వారా అందేస్తుందో మనకు తెలియదు. అందుకోసం మనం అందరం అనుభవాలు చెప్పుకోవటానికి కారణం అది. ఎలాగైనా పట్టట్టాలి మనం ఆఖరి శ్వాస వరకు మనం దాంతోటే నడవాలి.
అసలు అనుభవం అంటే ఏంటో తెలుసా? అనుభవం అంటే ఇక్కడికి వచ్చి నువ్వు తెలుసుకుని ఏమి విన్నావు, విన్నదాన్ని ఏమి మననం చేసావు, మననం చేసిన దాన్ని ఏది నిరుధ్యాసలో పెట్టావు, ఆ నిరుధ్యాసలో పెట్టి ఏది నువ్వు ఆచరించావు, ఏది ఆచరిస్తే నీకేమొచ్చింది, ఆ అనుభవం అంటే అది. ఇక్కడికి వచ్చిన దానికి నువ్వు ఇంతకు ముందు ఎన్నో తిరిగావు, ఎన్నో చేసావు, అవన్నీ కరెక్టే, అందరూ మంచోళ్ళే, అమ్మ అదే చేస్తారు, అందరూ మంచోళ్ళే, అందరూ మహాత్ములే,
అందరం పరమాత్మ స్వరూపమే.
అదే మహాత్ములు చెప్పింది వస్తే నీ మనసు ఎక్కడైతే ఆనందం పొంది హాయిని పొంది ఎక్కడ నీకు సొమ్మసిల్లుతాందో అక్కడ ఆగి తెలుసుకో. అది ఇక్కడ రహస్యం. అది ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో మనసుకి, ప్రతి మనిషికి కూడా మనసే కదా, ఇక్కడ మనసు వల్లే కదా అతలాకుతలం అయ్యేది. మనసు ఎందుకు వస్తుంది? దేహభావన ఉంటేనే మనసు. ఈ దేహం నేను అనుకుంటేనే మనసు, ఈ దేహం నేను అనుకుంటేనే అన్ని బంధాలు, భారాలు, బరువులు, బాధ్యతలు అంతే నాకే కావాలి, దృశ్య ప్రపంచ ఆకర్షణ అన్నీ అదే మనకి తెచ్చి పెడుతుంది. అమ్మ దగ్గరికి వచ్చాక, ఈ సత్సంగానికి వచ్చాక అవన్నీ ఎలాగా, అవన్నీ క్షణికం, అవన్నీ మార్పు చెందిందని మనకు అర్థమైంది కదా. ఆ అర్థమైంది ఎలా అర్థం చేసుకున్నాం, ఎలా దాన్ని తప్పించుకుని ఎలా ఇష్టంగా చేసుకుని ఇప్పుడు ఆనందంగా ఉండటానికి కారణం ఏంటి? అది కారణం. ఆనందంగా ఉంటున్నాం అంటున్నాం, అలా ఉండగలగటానికి ఇంతకు ముందుకి ఇప్పటికి ఏంటి తేడా? ఆ ఆచరణలో నీ అనుభవం చెప్పేటప్పటికి నీ అనుభవం కొంతమందికి పాఠాలుగా, కొంతమందికి మార్పులుగా. ఇప్పుడు అమ్మ అనుభవమే కదా మన అందరినీ ఎలా మార్చింది, అమ్మ ఆచరించి చెప్పిందే కదా. అమ్మే చెప్పగలిగింది, మనం చెప్పబోతే చెప్పాలి. అమ్మ చెప్పిన పోలానే మనం ఇలా నడవండిరా, ఇలా దారి అమ్మ ఎల్లొచ్చిన మనిషి కాబట్టి, దారి తెలిసిన మనిషి కాబట్టి, ఆ గమ్యం తెలిసిన మనిషి కాబట్టి, అది అనిపించిన మనిషి కాబట్టి మనకి ఆ దారి చూపిస్తున్నారు. ఆ దారి ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి అని ఆవిడ చెప్తూ పోలానే మనం అందరూ ఇలా ఆనందాన్ని పొందుతున్నాం. అది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పొందుతారు. అది ఎలా పొందాము అన్నది చెప్పుకుంటే అందరూ కూడా ఆనందంగా ఓహో అని అందరూ సంతోషిస్తారు. ఇది ఆనందాన్ని పంచుకోవటం. అనుభవం అంటే నువ్వు పొందే ఆనందాన్ని అందరికీ పంచడం అంతే, ఎందుకంటే ఏమీ లేదు.
ఉగాది అంటే యుగాది, యుగం మొదలైన ప్రారంభించిన రోజు, దాన్ని ఉగాది కాడికి వచ్చింది యుగాదమ్మా. మరి మరలా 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 ఏ యుగంలోనే లేకుండా అలా ఉండిపోవాలని కదా మనం. అంటే దేహంగా పుట్టకూడదని కదా మనం, ఏ దేహాలు కానీ.
చెప్పండి.
అమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి అమ్మ అన్నారు, ఏం చేస్తావే, ఎక్కడికి వెళ్తున్నావు, ఏమేమి నీకు తెలుసు అని అడిగారమ్మ. అడిగితే ఇలా మనబేద గురువు గారి దగ్గరికి వెళ్తానమ్మా, మెహర్ బాబా భక్తమ్మ, ఆయన సహజంగా జీవించండి, అంతర్ముఖులు కండి అమ్మ అని చెబుతారమ్మా అన్నారు. సహజంగా జీవించడం అంటే వచ్చింది కానీ అంతర్ముఖం అవటం అన్నది నాకు అర్థం కాలేదమ్మా, అదే రావాలమ్మా అని అంటే వస్తుంది అన్నారమ్మ. అప్పటికి అమ్మ పాద నమస్కారాలు అవి పెట్టుకొని ఇచ్చేవారు. కూర్చో అన్నారు, కూర్చున్నాను. పాద నమస్కారాలు అవి పెట్టుకొని ఇచ్చేవారు. అందరూ వెళ్ళిపోతున్నారు లేచి సత్సంగం అయ్యాక అమ్మ పాదాలకి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు నాది నాకే తెలియని స్థితి అనమాట. తెలియకుండా అలా ఉండిపోయింది. రోడ్డు మీద కూడా ఎలా వెళ్ళానో నాకే తెలియదు. వెళ్ళి ఇంటికి వెళ్ళి అమ్మ అన్నాను, వచ్చిన వారం రోజులకి అనమాట. అమ్మ అమ్మగారు వచ్చి అమ్మ ఈయన్ని అన్నం పెట్టేసి నువ్వు అన్నం తినేసి మీరు చూసుకోండి, నేను కాసేపు నాకు వస్తానని చెప్పి లోపలికి వెళ్ళిపోయాను రూమ్, దేవుడి రూమ్ వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే అసలు ఏమీ తెలియట్లేదండి. అమ్మ కావిడే ఇంకా కళ్ళ ముందు అనమాట. ఇంకా స్థితి అనుభవానికే చెప్పేది కాదండి, అనుభవానికి మాత్రమే అర్థమవుతుంది. అమ్మ కావిడే ఇంకా ఎదురుకుండా అమ్మ ఉన్నారు, అలా కూర్చుని ఉన్నాను అనమాట. తేజోమయంగా రూమ్ అంతా ఎంతో వెలుతురుతోటి, ఇంకా ఆనందం అసలు వర్ణించలేము. అలా అయిన తర్వాత అలాగే వచ్చేదాన్ని. ఇంక రోజు ఇడవకుండా ముందు నేనే వచ్చేసేదాన్ని. వచ్చేసి అమ్మ కూడా ఉండి అమ్మ ఈ చెబుతూ ఉండేవారు ఇలాగే సత్సంగం చెప్పాక ఒక రోజుని ధ్యానం చేసుకుంటా ఉంటే నాలోంచి ఇలా లేచి 12 ఏళ్ళ బాబు వచ్చి నా కళ్ళకి ముద్దులు పెడతాను. ముద్దులు పెడతా అంటే చెప్పచ్చు కదమ్మా, అనుభవం చెప్పచ్చు. ముద్దులు పెడతా ఉంటే ఏంటి ఎవరి బాబు ఎప్పుడు చూడలేదు, తెల్లగా లాల్చి అయ్యి వేసుకున్నాడు. ఎవరితను నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడలేదు అంటే నీకు ఎప్పుడో ఇవ్వాలి, అవన్నీ ఇక్కడ తగులుతాయి అన్నమాట. నీకు ఎప్పుడో ఇవ్వాలన్నారు. ఎప్పుడో ఇవ్వాలంటే ఎవరో ఎవరని అలా చూస్తా ఉన్నాను. అయిపోయిందండి అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత అమ్మకి మొన్నటి చెబుదామంటే అందరూ ఉన్నారని ఊరుకున్నాను. అమ్మ ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అమ్మ ఎలాగమ్మా అంటే అంతే మరి ఆత్మసాక్షాత్కారం అంటే అంతర్ముఖం అవ్వాలన్నావు కదా అన్నారు. అన్న తర్వాత ఇంకో రోజుని ఇలాగే వస్తా వెళ్తా ఉన్నాను. బాబాని ఎక్కువ చూసేదాన్ని కదండి, బాబాదే ప్రార్థన పుస్తకం ఉండాలి, ధ్యానం ముందు ప్రార్థన చేసుకునేదాన్ని, ఆ పుస్తకం కనపడలేదు అనుకున్నాను. అనుకుంటే అది మంచం మీదకి వచ్చేసి బాబా పెద్ద వెలుతురండి, వెలుతురులో బాబా ఇలా ఇలా ఉయ్యాలు ఉయ్యాలు అంటే అమ్మ పక్కన కూర్చుని ఆ సేర ఆ సేర అంటున్నారు. నాకు అర్థం లేదు. అర్థం అవ్వకపోతే మన్నాడు అమ్మ ఇక్కడికి వచ్చేసరికి సత్సంగానికి మా సెల్లు నేను వచ్చాను.
అమ్మ ఏం చేశారంటే ఎక్కడికో వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చి మనం 5 నిమిషాలు ఇలా వేసుకుంటే చిరాకెత్తిపోతుంటే ఇలాగా ఆ నల్లోడు ఎలా భరించాడంటే ఎప్పుడు వస్తువులు పెట్టేసి తిరుపతి వెంకటేశ్వర స్వామి అలా సొత్తా అమ్మ ఆయన సొత్తా అలా ఆ నల్లోడు ఎలా భరించాడంట, ఎప్పుడు వస్తువులతోటి అలా అలంకారంతో ఉంటాడు. నేను మనం కాసేపు ఉంచుకుంటే ఇలా వచ్చేస్తుంది అంటున్నారన్నమాట. ఆయన సొత్తాను సొత్తా అలా అంటా అంటేనే అలా ఉండిపోయిన అమ్మ అలా అర్థమైంది నాకు. కాసేపు నాకు అమ్మ ఎలాగమ్మా అంటేనే ఆ తెర ఆ చీర అంటే నీ లోపల పొర జీవాత్మకే పరమాత్మకే ఉన్న పొర పలసగా ఉంది, అది క్లియర్ అయింది, అంతర్ముఖం అయితే క్లియర్ అవుతుంది, అంతర్ముఖం అయింది అని చెప్పారు. అంతర్ముఖం అయిన కానీ ఇంక మన మనకే కదా, నీ దేహం తెస్తే ఏముందండి, సర్వం ఒకటే అదే కదండి, దేహం బాగా ఊడిపోయింది, అంతర్ముఖం అవటం ఏంటో అర్థమైంది ఉన్నది. ఇంకా మనం ధ్యానం చేసుకుంటాం, మన స్థితిని మనం అనుభవించాం. ఓసారి అంతర్ముఖం అయ్యి మనకి సెటిల్ అయ్యిందంటే లోపల ఓసారి ఇలాగే ధ్యానంలో కూర్చున్నాను. కూర్చుంటే అమ్మ దగ్గరికి వచ్చింది కొత్త నెలలో 2 నెలలు అవుతుంది. కూర్చుంటే మా పెద్దబాబు కూర్చున్నాడే ఇలా ఇలా చెమటలు పట్టేసి బిందులతో నీళ్ళు గమనించినట్టు తడిసిపోయే వాళ్ళు నా ఒళ్ళు పడిపోతే అమ్మ దగ్గరికి వచ్చి చెప్పింది. అమ్మ దగ్గరికి వచ్చి అయితే చెప్పాక అన్నారు, ఏం జరిగినా నువ్వు కదలకు, నీ లోపల కదులుకోకు, నువ్వు కదలకన్నారు. కదలకంటే సరిగ్గా 4 రోజుల్లో ఇలా ముక్కులో ఏయో కాయలు కాసేసి శ్వాస అందట్లేదమ్మా, ఆపరేషన్ చేయించుకోవాలని ఫోన్ చేసి ఫోన్ చేస్తే వెళ్ళాను. వెళ్తేనే నువ్వేం లోపల కదలకు, శుభ్రంగా అయిపోతుంది అంతానే చేయించుకుని వచ్చే అని చెప్పి అమ్మ దగ్గర చేస్తే అలా అని చెప్పి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అరగంటలో అయిపోతుందమ్మా ఆపరేషన్ అని తీసుకెళ్ళారు డాక్టర్. 3 గంటలు పట్టింది, లోపల బాగా పెరిగిపోయినాయి పెద్ద ఆపరేషన్ చేసి. 3 గంటలు పట్టాక ఈ ముక్కుల్లోని చెవుల్లోని నోట్లోని మొత్తం దూరేసారు అనమాట. ఊపిరి శ్వాస ఆడకుండా దూరేసిన తర్వాత నోట్లో తీసేసి కొంచెం జ్యూస్ పట్టిందన్నమాట. జ్యూస్ పట్టించారు. జ్యూస్ పట్టిన తర్వాత మధ్యాహ్నం సినిమా 2 ఇడ్లీ పెట్టింది, ఇంకో పూట భోజనం ఉంది. ఆ నర్మా చెల్లి ఇంటికి ఇడ్లీ వేసుకొస్తే ఒక ముక్కే నా చేత్తో పెట్టానండి. పెట్టేవాడికి నాకు ఆ ధ్యానంలో ఎలా వచ్చిందో అలాగే కలిపి నా ఒళ్ళోనే పడుతుంది. పడిపోతే కదలొద్దన్నారు. అమ్మ అమ్మ అనుకుంటా ఇలా పావుంటా నేను, కాళ్ళు పావుంటా, చేతులు పావుంటా, ముదురు పావుంటా, మెల్లిగా టెక్కేసి టెక్కేసి చేసి అరికాళ్ళు అయ్యి పావుతున్నాను. పావుంటా అంటే మా కోళ్ళ మా చెల్లు ఏడ్చుకుంటా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ చేసిన డాక్టర్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అప్పుడు అరికాళ్ళు అయ్యి పంగ పంగ ఎప్పటికో అరగంటకి ఇంకో లేడీ డాక్టర్ ఎవడో వచ్చింది. ఆవిడ ఇంజక్షన్ చేద్దామని వచ్చేసరికి సరిగ్గా అని ఊపిరి లాక్కున్నాడు. అప్పుడు మీరే కదమ్మా చేసింది, చెప్పింది మీరే, చేసింది మీరే, అంతా జరిగేదేదో జరుగుతుంది కదా అని నిర్ధారించుకున్నాను. అలాగే అమ్మ దగ్గరికి వచ్చాక చాలా
ప్రతిదీ బ్రహ్మే,
అంతా బ్రహ్మ
బ్రహ్మంలోనే అన్ని.
చెప్పండి, ఇక్కడికి వచ్చి ఏ లక్షణాలు చెప్తున్నారు?
నడతంటే చిన్నప్పటి నుంచి నడత మార్పు చూసుకునేదాన్ని అన్నయ్య. చిన్నప్పుడు కూడా బాగా చిన్నప్పుడు కూడా పూజలు వేసేసేదాన్ని కదండి ఇంట్లో. కార్తీక మాసం నెల మాత్రం ఇంకా 100% ఎలా చేయాలో అలా అంత నిష్ఠగా అలా అందరు నిద్రైనా సరే నిద్ర అయ్యేదాన్ని, అలా చేసేదాన్ని. అప్పుడు కూడా ఈ పుస్తకాలు కార్తీక మాసం పుస్తకాలు అవి చదివేదాన్ని కదండి. నాకు నేను కూర్చున్న ఓం నమ శివాయ మంత్రం ఓకే అలా చేసుకున్నా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ కూడా చాలా జ్ఞానం. అమ్మమ్మ వాళ్ళు గురువు గారు ఉండేవారు. 10 సంవత్సరాలప్పుడు నాకు ఆయన కల్లోకి వచ్చింది. కల్లోకి వస్తే ఆ గురువు గారు ఎవరమ్మా ఇలాగా ఒక ఆయన చదువు గారు కల్లోకి వచ్చారంటే, మా గురువు గారు అమ్మ ఆయన చాలా బాగా ఆత్మజ్ఞాని, ఆయన ఇప్పుడు రావట్లేదు, పెద్ద వయసు వచ్చేసింది, అంత ముందు వచ్చేవారు అని చెప్పారన్నమాట. అయితే నాకు కల్లాకి వచ్చిన 10 రోజులకి ఆఖరు పెద్ద వయసు వచ్చేసి ఆఖరి స్థితిలో వచ్చారు. వస్తేనే ఇలా అమ్మ అమ్మ ఇలా చెప్పింది, ఇలా గురు మీరే కల్లాకి వచ్చారని చెప్పింది అని మా మనవరాలు అంటే మీ తర్వాత గురువుని పట్టుకునే ఆవిడ ఆవిడే అని చెప్పారు అన్నమాట. గురువు చెప్పిన తర్వాత విన్నాను కానీ ఇక్కడ గురువులు ఎవరు, ఈయనేమో పెద్ద ఆయన అయిపోయారు, ఇంక ఇక్కడ మన గురువులు ఎవరు దొరుకుతారు అనుకున్నారు. తర్వాత మాత్రం ఎప్పుడు భర్త ఇలాంటి వాడు రావాలి అలాంటి వాడు రావాలని అనుకునేదాన్ని కాదు. భీమవరం అయితే భీమవరాన్ని ఎక్కువ గురువులు ఉంటారా, భీమవరం అయితే చాలు పెళ్ళి అనుకునేదాన్ని. ఆ భీమవరం పెళ్ళి అవటం, భర్త గారు మెహర్ బాబా అని పట్టుకోవటం, ఆ బాబాని పట్టుకోవటం అండి. ఇంక ఎప్పుడు ఇలా ధ్యానాలతోటి ఇటుతోటి ఉండేదాన్ని. బాబా దగ్గర గురువుగారి దగ్గర కూడా చాలా బాగా అందేది. గురువుగారి దగ్గర కూడా ఏమి ఇలా డైరెక్ట్గా ఏమి చెప్పేదాన్ని కదా, ఆయన ఏదో నాకు తెలుసు, ఆయన మహానుభావుడు, నేను ఎంతటిదాన్నైనా నా విషయాలు ఆయన తెలుస్తాయి, అందరూ ఈ చెప్పండి ఈ చెప్పండి అనుభవాలు చెప్పండి అని నాకు జరిగేది ఆయన తెలియదండి, ఆయన ఇచ్చిందే కదా, ఇది వేరే ఎక్కడదే అనేదాన్ని. అలాగే ఆయన నా మొహం చూసి ఇచ్చేయండి అమ్మా ఇచ్చేయండి అమ్మా అని చెప్పారు. మొదట్లో ధ్యానం చేయమని చెప్పారు. ఆ ధ్యానం అయిపోయిన తర్వాత ఆర్ట్ ఆపేసింది. ఆర్ట్ రాసిన తర్వాత ధ్యానం చేయొచ్చో లేదో అడిగితే బాగుంది గురువు గారిని అనుకున్నాను. అక్కడ 5-5 వేల మంది ఉండేవారు, ఎంత సౌండ్ వచ్చింది కదా. 5,000 మందిలోనే ఆయన ఇలా కళ్ళజోడు సరి చేసుకుంటా ధ్యానం ఆపేశారు కదా, నామం నిద్రలో నామం చేసుకున్నాను, మిమ్మల్ని తెలియని స్థితికి తీసుకెళ్తున్నాను, నిద్రలో నామం చేసుకున్నాను. ఆ నామే అమ్మ దగ్గర తీసుకొచ్చి పడేస్తుంది. ఆయన కాలం చేశారు, ఆయన ఉన్న రాలేదండి అమ్మ దగ్గరికి. ఆయన కాలం చేసిన తర్వాత అమ్మ దగ్గరికి ఆ నామే తీసుకొచ్చారు. ఇంట్లోకి రావటం, బాగా పెళ్ళి అవటం, అది మహం పెట్టేసుకున్నాక ఇంక నాకు పనే ఉంది, ఏం చేయండి నేను ఏం చేయండి నేను అని ఓ తర్కనండి. తర్కణాలో అమ్మ అని సరిగ్గా అమ్మ
అమ్మ యొక్క గురుతత్వంలో మీకు పూర్ణత్వం దొరికిందా?
పూర్ణత్వమే కదండి, అమ్మ దగ్గరికి వచ్చాక అంతర్ముఖమైంది. అక్కడ మధ్యలో అయిపోయింది. ఆ గురుగారు కాలం చేసిన తర్వాత కొంతవరకు సాగాక అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత ప్రయాణం అంటాను.
తృప్తి అయింది.
గమనించింది ఏమన్నా వచ్చిన 2 రోజులకే చెప్పానండి, అమ్మ ఇదే ఎండింగ్, ఇంక ఎండింగ్ లేదమ్మా, ఇదే ఆఖరమ్మా ఇదే ఆఖరమ్మా అని చెప్పి దొరికేసింది ఇక్కడే.
మరి మీరు రావటం వల్ల మీరు 3 మందిని తీసుకొచ్చి వాళ్ళు కూడా మీరు మీ చెల్లెళ్ళ
ఇప్పుడు మా చెల్లెళ్ళు, తమ్ముడు, మా ఫ్యామిలీ ఎక్కడ ఒక చోట కలిసినా ఇదే మాట్లాడుకుంటుంది తప్ప ఇంక రెండో ముక్క మాట్లాడుతూ ఉంటుంది. మాకు ఇంట్లో ఏమన్నా రెండో ముక్క వస్తుందంటే ఈయన ద్వారా రావాలి. ఆయనకే కొంచెం తక్కువ ఉంది, పూజలు అయిన చేస్తారు కానీ దండాలు అయినా ఎక్కడ. ఇంకా తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరు కలిసినా అమ్మ గురించి, బ్రహ్మం గురించి, తత్వం గురించి, పరమాత్మ గురించి ఏ వస్తాయండి. ఎక్కడ కూర్చున్నా 2 గంటలు అలా చెప్పేసుకుంటాం. ఇంట్లో అయినా ఇంక వేరే గొడవ ఉండదన్నయ్య, ఇంటి చుట్టుపక్కల అందరూ ఉంటారు, అసలు ఎవరి జోలు ఉండదండి నాకు. నా పని ఏంటో అసలు ఇంట్లో బయటకు కూడా కనపడదు ఏమిటి అని నా వెనకాల ఆవిడ తిట్టుకుంటుందండి. అదో టైప్ మనిషి అది తిట్టుకుంటుంది. ఆవిడ లోకాభిరామాయణం కబుర్లు కావాలి, ఆవిడ ఎవరు కాలక్షేపం వరకు నన్ను తిట్టుకుంటారు. తిట్టుకుంటే రాత్రి అదే అంటారు, నువ్వేం చేసేవి ఆవిడని, నిన్ను తిట్టుకుంటుంది ఎందుకే బాబు ఆవిడ అంటున్నారు అన్నమాట. ఏవో వెనకాల ఏవో మాటలు పడ్డాయి. అవన్నీ ఇదేదని కట్టుకుంటే అలాంటి వాడిని పట్టించుకుంది, పట్టించుకునేది ఏమన్నా మనం ఏం చేసుకుంటాం మనకు తెలుసు అంతే. ఎవరిని పట్టించుకునేది ఎవరితోటి జోళ్ళు జోక్యాలు ఏం పెట్టుకోనండి అసలు, నాతో నేను ఉంటాను అంతే అంతే.
ఎవరైనా అభిప్రాయం అన్నది మొదలు పెడితే అదే వస్తుంది.
ఈయన కూడా కొంచెం మనసు మనిషి అని చెప్పేసి ఈయన కూడా అవసరమైన చెప్పే ఉంటారు. తర్వాత ఆ గదిలోకి వెళ్ళి శుభ్రం తలిపేసి మొదలు చెప్తారు. ఇంక టీవీ చూడటం ఉండదండి. ఇంట్లో కూడా వంటప్పుడు భోజనం అప్పుడు ఇంకా అవసరమైతేనే అన్నమాట. ఆ పక్క ఆవిడ అనేది మీ ఇద్దరు మాట్లాడుతారా అంటే అసలు అంకులు మీరు అనేది అవసరం ఏంటంటే అక్కడ మాటలతో పని ఏంటండి అసలు. అమ్మ ఇదివరకు ఒకసారి ఇలాగే అనుభవాలు చెప్పండి అనుభవాలు చెప్పండి అంటేనే నాకు అదే జూమ్లో అనమాట అండి వర్ణంగా అనుభవాలు చెప్పించాను. చెప్పిన దాంట్లోనే అమ్మ నన్ను చెప్పమంటారేమో, ఏం చెప్పాలో ఏం చెప్పాలో అనుకుంటున్నాను. అనుకున్న దాంట్లో చెప్పేది వినేది చూసేది మాట్లాడేది అంతా లేనిది, ఉన్నదేదో అదే అదే ఉన్నది అదే సత్యం అని వచ్చిందండి. అది రాసుకున్నాను. అదే
మళ్ళీ చెప్పండి.
అదే అనుభవాలు చెప్పమంటా అంటే ఉన్నదే చూసేది మాట్లాడేది వినేది అంతా ఏది లేనిదే, ఉన్నది సత్యమైంది, అది అనుభవానికి నోటితో చెప్పేది కాదు, ఉన్నది అదే సత్యం, దాంతో ఉండటమే బ్రహ్మం, మనతో మనం ఉండటం ఆత్మపరంగా
అంటే అందరి కోసం అనుభవాలు చెప్పుకోవడం.
అంతే.
అప్పుడు మనకి ఇంకా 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 తపన పెరుగుతుంది.
అవును.
వాళ్ళు ఎంత బాగా చేసుకుంటున్నారు, 24 గంటలు అలా ఉంటున్నారు అని మరి తెలియజేసినట్టే కదా.
నువ్వు చెప్పకపోతే తప్పు అని కాదు, వ్యక్తం చేయటం.
ఏ చిన్నప్పటి నుంచి మీరు ఇన్ని మాటలు మాట్లాడారు.
మొన్న కూడా ఏదో అమ్మతోటి ఒక మొక్క చెబితే నేను అన్నారమ్మా, నన్ను అమ్మగా పిలవక నీ కూతురులా చూసుకున్నాను అన్నారు. ఆ తర్వాత ఎలాగే వస్తున్నాను అమ్మ, నా పొద్దున్న వచ్చి నాకు మెడ ఈ పెట్టు, నా చీర సరిగ్గా పెట్టు అయ్యి అన్నారు.
ఎందువల్లంటే వాళ్ళ పిల్లలు మనం చూసుకోవాలి.
అంటే అంత ముందు ఎప్పుడన్నా అమ్మ పక్కన ఉండేవారు, ఎప్పుడన్నా వస్తే పక్కన కూర్చున్నట్టు ఉండేది. అలా అన్న తర్వాత లోపల నేనే అమ్మ చెప్పేస్తున్నారు, చెప్పేస్తా అంటే ఎక్కడా ఎక్కడా అని ఎత్తుకుంటున్నాను లేక ఎత్తుకుంటే లోపలండి ఉన్నది ఇక్కడే కదా, ఇంక నీది నాది భేదం ఏంటి ఇక్కడ, ఉన్నది నేనే కదా అన్నట్టు
మనందరూ ఒకటే, అన్నయ్యన్నా అమ్మన్నా నానన్నా ఏదైనా ఒకటే కదా, ఒకే స్వరూపం మనందరం కూడా.
ఒకే స్వరూపం. అదే దేహం తెస్తే ఉన్నది అదే కదండి. ఇంకా
మన అందరిలోనే ఉన్నది ఒకటే, విడిగా ఏముందని?
దేహంతో పెట్టుకున్నాను చెప్పి విడిగాను. ఈ దేహాలు మాత్రమే వేరండి, లోపల ఉన్నవాడంతా ఒకే ఒక్కటే.
ఒకటే కదా,
ఇన్ని రకాల ఆత్మలు లేవు, ఒక ఆత్మే ఏకాత్మ.
మనందరూ ఒకే మాటలో ఉండవా? మరి ఎంతంత ప్రేమ మనకి ఒకరి మీద ఒకరికి.
ఈ ప్రేమ స్వచ్ఛమైందమ్మా, స్వచ్ఛమైందమ్మా, అరమరికలు లేని ప్రేమ.
స్వచ్ఛం, స్వార్థం లేనిది, ఆనందో బ్రహ్మగా ఉండగలం.
ఎవరి నామరూప గుణాలు ఎవరు
అసలు నాకు ఇక్కడ ఎవరి గొడవలు ఉండవు. ఆకారాలు వస్తూ ఉంటాయి, ఆకారాలు ఇంటికి వెళ్తాయి.
ఒక రోజు మధ్యలోని ఈ షుగర్ ఎక్కువైపోయి ధ్యానం చేయలేకపోయింది. ధ్యానం చేయలేకపోతా అంటేనే అమ్మ సాయంత్రం పాటు ధ్యానం చేయించేవారు.
ఆకారము నిరాకారంగా ఉంటారు. నిరాకారంగా
ధ్యానం చేయించంటే అమ్మ అందరూ ధ్యానాలు చేసేసుకుంటున్నారు, నాకు ధ్యానం రావట్లేదు అమ్మ, షుగర్ మళ్ళీ ఏంటోనమ్మా అన్నాను. అంటే ఏముంది, అనంతత్వం అంతా ఈ గదిలో అంతా ఎలా ఉందో మనలోనే అదే ఉందన్న.
అంటే
అప్పుడు కూర్చున్నాను ధ్యానంలో, ఇంకా గదంతా వెలుతురు అనమాట. ఆ వెలుతురు మెల్లగా లోపలికి కూర్చున్నాను.
ఉన్నదంతా పరమాత్మ అయినప్పుడు అలా ఉండటమే.
ఉండటమే అండి.
ఎలా కుదిరితే అలా. ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యాన్ని చూసుకుంటూ మనం అలా ఉండటమే. ఎలా కుదిరితే అలా, ఏ టైంలో అయినా సరే, ఉదయం పగళ్ళు కూడా మనం ఆ పరమాత్మ తత్వంతో ఉండటమే మన గోలు. అంతే. శ్వాస ఎప్పుడు ఆగిపోయింది పరమాత్మ నిద్రపోతాం. అందు గురించి ఇంకా రెండో భావనలు ఉండవు. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండో లేదు, నేను తప్ప రెండో లేదు అన్న భావంతో ఉండటమే. ఎందువల్లంటే అనుభవాలను ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఒకరికొకరు మనం అందరూ ఒక్కటే ఒక్కటే అన్న భావన తెలిసి అర్థమైంది కదా. ప్రతి ఒక్కరూ తానే అని ఇంకా అలా ఉండిపోవటమే. ఉన్నదంతా నేనే అన్నాక విడిగా ఇంకేముంటుంది చెప్పండి? మనం అందరం కూడా ఒకే తత్వంతో ఉన్నామా లేదా? ఒకే మాటలో ఉన్నామా లేదా? రా బాబు నువ్వు చెప్పాలి, కొత్తవాడు. అందరం మేము ఒకే మాటలో ఉన్నామా లేదా? ఒకే బ్రహ్మంగా ఉన్నామా లేదా? పరమాత్మ స్వరూపులందరికీ నమస్కరించు. బ్రహ్మార్పణం.
పరమాత్మ.
చక్కగా అందరూ ఇలా పెట్టబట్టి మనకి
బాధ్యత.
ఇలా చేయించున్నాడు పరమాత్మయే అంత. బ్రహ్మార్పణం బ్రహ్మ బ్రహ్మగ్నౌ బ్రహ్మణాతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధిని. చాలా ఆనందం.